INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని పట్టణంలోని ప్రముఖ దేవాలయమైన కోదండ రామాలయం సింగరేణి ఏరియా హాస్పిటల్ ఎదురుగా 80 ఏళ్ల కురువృద్ధుడు మల్లయ్య ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్ముకుని జీవనం సాగిస్తున్న విషయం తెలుసుకున్న భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమా పలువురు పుర ప్రముఖుల మధ్య నేడు ఎండకు వానకు రక్షణగా తన మొక్కజొన్న పొత్తుల అమ్మకం విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తదనే సదుద్దేశంతో భరోసా స్వచ్ఛంద సంస్థ ద్వారా పెద్ద గొడుగును అందజేశారు. సంఘ సేవకులు కటుకు ప్రవీణ్ మాట్లాడుతూ 80 ఏళ్ల కురువృద్ధుడు పడుతున్న ఇబ్బందులను తెలుసుకున్న భరోసా నసీమా ద్వారా కోదండ రామాలయంలో కొలువై ఉన్న ఆ దేవుడే సంకల్పించి కురువృద్ధుడు మల్లయ్యకు గొడుగు అందజేయించాడని, దేవుడు నిస్సహాయులకు చేసే సేవ రూపంలోనే ఉన్నాడని, నిస్సహాయులకు సేవలందిస్తున్న భరోసా స్వచ్ఛంద సంస్థ వారు మరింత ముందుకు వెళ్లాలని ఆ కోదండరాముని దయతో భరోసా స్వచ్ఛంద సంస్థ వారికి ఆర్థిక వనరులు చేకూరాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమా, సంఘ సేవకులు కటుకు ప్రవీణ్, బొల్లం మధుబాబు, కళ్యాణ్తో పాటు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఇయ్యన్నారా?
నేను తెచ్చుకుంటా పేపర్ డబ్బా బాచరికి.
నీది పెట్టు, నీది పెట్టు.
ఇది ఎట్లా పెట్టుకుంటా?
ఇగో చెప్తారా?
చెప్తా చెప్తా అని చెప్తా.
ఆ గడ్డ పల్లి.
ఇక్కడ దాకా రావాలి కదా.
లాక్ చేయండి లోపల. పైకి పెట్టి
పట్టుకో.
అక్కడ నువ్వు కూర్చోపో, కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చోవా?
నూనె పీపలు నూనె పీపలు ఇసుక పోసి ఆ ఇసుక తీసి పెట్టాలి.
ఇసుక పోయి, ఇసుక పోయి.
పైకి ఇక పైకి ఇక నువ్వు కట్టకు. ఇక శక్తిని పెట్టకు. నీ శక్తిని చూస్తే నాకు ఎట్లా అనిపించింది.
మరి ఏం చేయాలి బాచరి? కూరగాయల వాళ్ళు వాడు ముగ్గురు బిడ్డలు బాచరి ఎట్లా వెళ్ళాలి?
నీ గాలి కొట్టుకోకుండా గట్టిగా పెట్టాలి.
గట్టిగా పెట్టాలి.
నువ్వు దీన్ని కాపాడే బాధ్యత నీదే.
నీ కాదు.
50 ఏళ్ళకి ఇచ్చి మొన్ననే.
ఇప్పుడు
బస్ స్టాప్ ఉంటే ఈ బాధ ఉండకపోదు.
ఎన్ని రోజుల కోరిక పాపం ఈ పెదవలసి పాపం ఎన్ని రోజుల కోరిక చూసిన సహాయం
బస్ స్టాండ్ ఉంటే
అదే అదే
నిన్ను కోరేస్తుంది ఇవాళ. ఎండాకాలం అంతా ఇట్లా నీకై
నువ్వు ఉండు, నువ్వు ఉండు అంటే నా టైం కుదురుతలేదు.
ఎండల మొత్తం అంగి మొత్తం తడిసే
బస్ స్టాండ్ తొలగింది.
బస్ స్టాండ్ తొలగింపు.
బైక్ లైన్లో చెట్టు కొట్టేసిండు.
వాళ్ళు ఒక పిల్ల
50 ఏళ్ళ చెట్టు మా బైక్ లైన్లో 50 సంవత్సరాల చెట్టు కొట్టేసిండు.
అభివృద్ధిలో భాగంగా బస్ స్టాండ్ తీసేస్తే తాత్కాలికంగా ఒకటి వేయాల్సిందే గవర్నమెంట్.
చేయాలి కదా
వాళ్ళకు డబ్బులు వస్తలేవా?
తాత్కాలికంగా.
నమస్కారం. ఈరోజు మన భరోసా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మన రామాలయం సింగరేణి హాస్పిటల్ రామాలయం ముందు ఈ తాత గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి ఇక్కడ తన కంకులు కాల్చుకుంటూ ఉంటున్నాడు. అతనికి నీడ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయితే ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది భరోసా సభ్యులు చాలామంది ఈ విషయాన్ని నసీమా గారి దృష్టికి తీసుకొచ్చారు. భరోసా సభ్యులు చాలామంది చాలా ప్లేసులలో సభ్యులు వాళ్ళందరి సహకారంతో మన నసీమా గారిని ముందుకు పంపుతున్నారు. వాళ్ళందరూ కలిసి చూసి కొందరు ఇద్దరు ముగ్గురు సభ్యులు చూసి మరి అమ్మకి ఇక్కడ ఈ తాతకి ఇట్లా ఇబ్బంది ఉన్నది అంటే తను కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకొని మరి గుడికి వచ్చే చాలామంది దేవుణ్ణి చూస్తున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ ఏంటంటే ఒక మానవత్వం అనేది ఇంకా ఉన్నదని నిరూపించారు చాలామంది భరోసా సభ్యులు. తాతకు నిలువు నీడ లేదు, మరి తాతకు ఏదో ఒక సహాయం చేయాలని చెప్పి అందరు సంకల్పించి ఈరోజు తాతగారికి గొడుగు బహుకరణ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా భరోసా స్వచ్ఛంద సంస్థ ద్వారా రామగుండం నియోజకవర్గంలో చాలా ప్లేసులలో ఈ విధంగా నిల్వ నీడ లేకుండా రోడ్డు పైన ఇట్లా వర్తకం చేసుకున్న వాళ్ళకి చాలా మందికి ఇలాంటి బహుకరణలు ఇచ్చారు. ఇక ముందు కూడా స్వచ్ఛంద సంస్థ భరోసా స్వచ్ఛంద ఇదే విధంగా ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.